హలో అండి, welcome to Mounika Chitralokam. Tirumala Venkateswara ఆలయంలో dwajasthambam పుచ్చిపోవడంతో కర్ణాటకలోని దండేలి అడవుల నుండి డెబ్బై ఐదు అడుగుల ఎత్తుగల భారీ మానులు తీసుకుని వస్తుండగా, అంతటి భారీ మానులు తగిలి బండలు ఊడిపడుతున్నా, పిట్టగోడలు కూలిపోతున్నా డ్రైవర్ తన జీవితంలో ఎప్పుడూ చేయని సాహసాలు చేసి ఆ ధ్వజస్తంభ మానులను తిరుమలకి చేర్చాడు. వేలాది మంది భక్తులు ఒక్కసారిగా గోవిందా గోవిందా అంటూ ఉంటే తిరుమల కొండలు ప్రతిధ్వనించాయి. దీనికి ముందు ఉన్న వీడియో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మనం ఈ స్టోరీని పీవీఆర్కే ప్రసాద్ గారి మాటల్లో వింటున్నాం కదా, ఈరోజు కూడా అదే కంటిన్యూ చేద్దాం. వినడానికి కొద్దిగా ఆశ్చర్యం వేసినా ఇదంతా దైవలీలగా మేం భావిస్తున్నాం. ప్రతి ఒక్కరి ముఖంలో చిరునవ్వు. నాకు ఇదంతా ఒక కలలాగా అనిపించింది. ట్రక్ యజమాని మా దగ్గరికి వచ్చి నమస్కారం పెడుతూ, స్వామివారికి ఇంతటి గొప్ప సేవ చేయడం మా అదృష్టం, అందుకే నేను ఒక్క నయా పైసా కూడా రవాణా ఛార్జీలు తీసుకోవడం లేదు సార్ అని అన్నాడు. వెంటనే ఆ ట్రక్ యజమానిని, డ్రైవర్ని వేద పండితుల ఆశీర్వచనాల మధ్య శ్రీవారి శేషవస్త్రములతో సత్కరించాం. అంతటితో హమ్మయ్యా అనుకున్నాం. సమస్య అయిపోయిందని ఊపిరి పీల్చుకున్నాం. అసలైన సమస్య అప్పుడే మొదలైందని గ్రహించలేకపోయాం. ఆ మానుల్లో ఉత్తమమైన మానుని dwajasthambam కోసం ఎంపిక చేశాం. మరో వందేళ్లు ఆ మాను చెక్కు చెదరకుండా ఉండేందుకు కెమికల్స్ వేయించాం. పురుగు చేరకుండా ముందుగా తగరపు రేకు, ఆ తర్వాత బంగారు ప్లేట్లను తొడగాలని నిర్ణయించారు. ఇక dwajasthambam పని పూర్తి అయినట్లే అని అనుకున్నాం. కానీ డెబ్బై ఐదు అడుగుల పొడవున్న మానుని పూర్వపు dwajasthambam ఉన్న చోటే ప్రతిష్ఠించాలంటే అక్కడ పైకప్పులో ఉన్న మండపాన్ని పగలగొట్టాలని అధికారులు తేల్చి చెప్పేసరికి ఒక్కసారిగా కంగు తిన్నాను. రెండు వేల ఏళ్ల చరిత్ర ఉన్న ప్రపంచపు నలుమూలల ఖ్యాతిని పెంచే గుడి మండపాన్ని పగలగొట్టాలంటే నాకు గుండె జారినంత పనైంది. మరో మార్గం ఉందేమోనని అధికారులను అడిగాను. వారు ఒక భారీ క్రేన్ తీసుకొచ్చి మండపం పైకప్పు రంధ్రం నుండి మానుని దింపవచ్చు అని చెప్పారు. కాకపోతే మెయిన్ గుడి లోపలికి తీసుకుపోవాలంటే మహాద్వారాన్ని, దానిపైనున్న గోపురాన్ని పెకలించాలి అన్నారు. మహాద్వారం అంటే భక్తుల దర్శనం పూర్తిగా నిలిపివేయాలి. ఈ రెండు మార్గాలు కాకుండా ప్రతిష్ఠించడం ఎలా ఎలా అని తల బద్దలయ్యేలా అధికారులు, ఇంజనీర్లు చర్చలు జరిపి ఇక జరిపే ఓపిక లేక ఆ మరుసటి రోజుకు వాయిదా వేసుకొని కొండంత బరువుని మోస్తూ ఇంటికి వెళ్ళాం.
సతమతమవుతున్నాను. ఇంతమంది మేధావులు, అధికారులు ఉన్నప్పటికీ ఒక చిన్న పనిని చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాం? ఇక దేవుడిపైనే భారం వేసి మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. ఉదయాన్నే చర్చల్లో కూర్చుని ఉండగా కొద్దిసేపట్లోనే ఒక అధికారి, ఎందుకండి ఇదంతా? మానుని మహాద్వారం నుండి మోసుకొచ్చేటప్పుడు దాని తలభాగాన్ని వీలైనంత ఎత్తుకు లేపి ఉంచుతూ, దాని మొదలు భాగాన్ని నేలకే ఉంచుతూ ఏతం ఆకారంలో తీసుకువెళ్దాం. అది సరిగ్గా మండపం కిందకి వచ్చేసరికి మండపం రంధ్రం లోపల నుండి పైకి దింపుదాం. మన పాప వినాశనం డ్యామ్ కడుతున్నాం కదా, ఇంజనీరింగ్ సిబ్బంది కళాశీల సాయం తీసుకుందాం అని అన్నారు. అద్భుతమైన ఆలోచన. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముహూర్తం చూసుకొని రెట్టింపు ఉత్సాహంతో హెచ్సిఎల్ ఇంజనీరింగ్ సిబ్బందిని, కళాశీలని పిలిపించి ధ్వజస్తంభానికి ఎంచుకున్న టేకుమానుని సన్నిధి వీధిలోంచి గొల్ల మండపంలో నుండి ఆలయంలోకి ప్రవేశపెట్టాం. ఏం జరిగినా భక్తుల వరుసలకి అవరోధం కలగకుండా ఇంజనీర్లు ప్లాన్ చేశారు. మహాద్వారం నుండి బలిపీఠం వరకు లోతుగా తవ్వించారు. మెల్లగా కళాశీలు మానుని ముందుకు తోస్తుంటే మహాద్వారం నుండి బలిపీఠం దాకా ఉన్న గోతిలో ముందుకు నెడుతూ వెళ్తుంటే ఇంజనీర్ల నైపుణ్యం ఫలించింది. ఆ మాను ఆకాశాన్ని చూస్తూ లేచి నిటారుగా నిలబడింది. మండపం ఏమాత్రం దెబ్బతినకుండా కర్ణాటకలోని దండేలి అడవుల నుంచి తెచ్చిన ఆ భారీ మాను తిరుమలేసుని ఆలయంలో ప్రతిష్టాపనకు సిద్ధంగా నిలబడింది. కథ ఇప్పుడే కొసమెరుపు సంతరించుకుంది. శాస్త్రానుసారంగా dwajasthambam కింద నవరత్నాలు, నవధాన్యాలు ఉంచాలని పండితులు సూచించారు. అవి రెండు పెట్టెల్లో ఉంచి పునాది భాగంలో ఉంచాం. నాకు ఏదో వెలితిగా అనిపించింది. నా మెడలోని ఉన్న శ్రీనివాసుని డాలర్తో ఉన్న గోల్డ్ చైన్ తీసి ఒక పెట్టెలో వేశాను. క్షణాల్లో చుట్టూ చేరి ఉన్న అర్చకులు, విఐపీలు, ఇతర భక్తులు ముందుకు వచ్చి ఉంగరాలు, చైన్లు వగైరా ఆభరణాలతో మరో పెట్టెని నింపేశారు. ఇలా బాక్సుల్ని పెట్టి నిక్షిప్తం చేసి వాటిపైన కాంట్రాక్ట్ పోసి ధ్వజస్తంభాన్ని సరిగ్గా తొంభై డిగ్రీల కోణంలో శాస్త్రోక్తంగా ప్రతిష్ఠింపజేశాం. ఒక మినీ బ్రహ్మోత్సవం తలపెట్టి వేద మంత్రోచ్చారణలతో ఆస్థాన పండితుల ఆశీర్వచనాల మధ్య తిరుమలలో నైన్టీన్ ఎయిటీ టూ జూన్ టెన్న బలిపీఠం ధ్వజస్తంభాన్ని పవిత్రం చేశారు. పాత ధ్వజస్తంభాన్ని పాప వినాశనంలో శాస్త్రోక్తంగా విలీనం చేశారు. ఇది జరిగిన ఆరు రోజుల తర్వాత నేను నా పదవి బాధ్యతలను మరొకరికి అప్పగించి బదిలీ అయి వెళ్ళిపోతుండగా ఏదో తెలియని బరువైన భావన. దండకారణ్యం నుండి తిరిగి వచ్చి ఆలయంలో స్థిరపడ్డ ఆ టేకుమానుని కేసి చూశాను.
అది నన్ను చూసి పలకరిస్తున్నట్లుగా అనిపించింది. గంటల సవ్వడి చేస్తూ ఆ గంటలు నన్ను పలకరిస్తున్నాయి అని అనిపించింది. ఎంతో వింత అనుభూతికి లోనయ్యాను. నాకు తెలియకుండానే నా కళ్ళు చమత్కరించాయి. ఆ క్షణంలో ఆ వృద్ధ పండితుడు చెప్పిన శ్లోకం నా చెవులకు వినిపిస్తూనే ఉంది. నహం కర్త హరికర్త తత్పూజా కర్మ చాకిలం తదాపి మత్కృతా పూజ తత్ప్రసాదేన నా అన్యథా. బహుశా నా జీవితంలో అది అద్భుతమైన అనుభూతికి లోనైన సందర్భం. ఈ విధంగా ప్రసాద్ గారు ఆయన అనుభూతులన్నీ బుక్స్ లాగా రాసి మనందరికీ తెలియని ఎన్నో నిజాలు మనకు తెలిసేలా చేశారు. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీ సబ్స్క్రిప్షనే మాకు motivation. Please subscribe. Thank you.